నమస్కారం అండి. ఈరోజు మనం ఎంఆర్వి సత్యనారాయణమూర్తి గారు రచించిన శివపురం కథలలో కొడవలి పట్టిన చేతులు అనే కథను చెప్పుకుందాం. ఓ శాంతమ్మ, ఈ పండక్కైనా మీ బావ నీకు ఓ చీర కొంటాడా అని అడిగింది రంగమ్మ. కొడవలితో వరి మొక్కలను కోస్తున్న శాంతి ఏం మాట్లాడలేదు. మళ్ళీ రంగమ్మే, ఏమే శాంతమ్మ మాట్లాడవేం అంది. నా పేరు శాంతమ్మ కాదు, శాంతి అని నీకు చాలాసార్లు చెప్పాను, అందుకే నేను మాట్లాడలేదు అంది శాంతి చిరుకోపంగా. అది చూసి రంగమ్మ గట్టిగా నవ్వింది. నీ కోపం మా మీదే, మీ బావ వస్తే కుక్కపిల్లలా ఆడి అనకే తిరుగుతావు, ఇంతకీ చీర సంగతి చెప్పలేదు అంది రంగమ్మ. తల వంచుకుని పనిచేసుకుంటూ, ఆ విషయం మా బావనే అడుగు అంది శాంతి. రంగమ్మ పక్కనే ఉన్న రమణమ్మ, ఏమిటో దీని అమాయకత్వం, ఇదేమో రెక్కలు ముక్కలు చేసుకుని ఆణ్ణి చదివిస్తుంది, వాడు చదువు అయ్యాక దీన్ని పెళ్లి చేసుకుంటాడా అని నా అనుమానం. పడవ దిగాక పోరా బోడిమల్లన్న అనేవాళ్ళు ఎక్కువ కదా అని దీర్ఘం తీసింది. ఇది విన్న శాంతి, మా బావ అటువంటి వాడు కాదు, మా నాన్న చేతిలో చెయ్యేసి చెప్పాడు నేను శాంతని చేసుకుంటాను అని అంది సిగ్గుగా శాంతి. కబుర్లు తర్వాత, ముందు పని చూడండి అంది మేస్త్రి నాగమ్మ. ఆ మాటకి అందరూ గబగబా పని చేయడం మొదలుపెట్టారు. సాయంత్రానికి రెడ్డిగారి పొలం మొత్తం కోసి పనలు కట్టి ఇంటికి వెళ్ళారు. శాంతికి మేనత్త కొడుకు మనోహర్. చిన్నప్పుడే తల్లి తండ్రి చనిపోతే శాంతి తండ్రి నారాయణ శివపురం తీసుకువచ్చి పెంచి పెద్ద చేశాడు. మనోహర్ డిగ్రీ చదువుతుండగా రోడ్డు యాక్సిడెంట్లో నారాయణ చనిపోయాడు. శాంతి బాధ్యత తాను వహిస్తానని, పెళ్లి చేసుకుంటానని మేనమామ చనిపోయే ముందు మనోహర్ వాగ్దానం చేశాడు. తండ్రి చనిపోవడంతో కూలి పనికి వెళ్ళి ఆ డబ్బులతో జీవిస్తోంది శాంతి. మనోహర్ డిగ్రీ అయ్యాక ఎంఏ చదవాలని ఉంది అంటే శాంతి తన బంగారం అమ్మేసి అతనికి ఫీజులు కట్టింది. మనోహర్కి డబ్బులు పంపడం కోసం ఉదయాన్నే పాల ప్యాకెట్లు వేసి ఆ డబ్బు కూడా అతనికే పంపేది. బావే సర్వస్వంగా బ్రతుకుతోంది శాంతి. శాంతి ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్న సంక్రాంతి పండుగకు మనోహర్ వచ్చాడు. కానీ ఇంకో అమ్మాయిని తీసుకువచ్చి తన క్లాస్మేట్ కల్పన అని శాంతికి పరిచయం చేశాడు. మధ్యాహ్నం భోజనాలు అయ్యాక శాంతి వంటింట్లో ఉంది. మనోహర్, కల్పన హాల్లో ఉన్నారు. శాంతికి తెలియకూడదని ఇంగ్లీష్లో మాట్లాడుకుంటున్నారు. ఏమిటి నీ మరదలు అంత పల్లెటూరి బయటలా ఉంది, ఏం చేస్తుంది అని అడిగింది కల్పన. ఆ కూలి పనికి పోతుంది. ఓ కొడవలి చేత్తో పట్టుకుని వరికోతలకు వెళ్ళడం, రోడ్ పక్కన కంపలు కొట్టడం, అటూ ఇటూ మొయ్యడం అన్నీ చేస్తుంది అన్నాడు మనోహర్ వెటకారంగా. ఇద్దరూ శాంతి మీద జోకులు వేసుకుని నవ్వుకుంటున్నారు. ఇక్కడ మనోహర్కి తెలియని విషయం ఒకటుంది. 10వ తరగతిలో చదువు ఆపేసిన శాంతిని రామ్మూర్తి మాస్టారు ప్రైవేటుగా బిఏ కట్టించారని, వాళ్ళు ఇద్దరూ మాట్లాడుకున్న సంగతులు అన్నీ శాంతికి పూర్తిగా అర్థమయ్యాయి. ఆమె మనసు నిండా అమావాస్య చీకట్లు ముసురుకున్నాయి.
తనంటే ఎంతో ప్రేమగా ఉండే బావ ఇలా మాట్లాడతాడని ఆమె ఊహించలేదు. అందుకే సాయంత్రం 4 గంటలకే మనోహర్ వెళ్ళిపోతానంటే అలాగే అంది. Manohar MA English final year చదువుతున్నాడు. ఎంఏ పరీక్షలైనా మనోహర్ శివపురం రాలేదు. సిటీలోనే ఉండి జాబ్ వెతుక్కుంటానని ఉత్తరం రాశాడు. 3 నెలలు గడిచాయి. తాను ఎంఏ పాస్ అయ్యానని, ఒక ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా జాయిన్ అయ్యానని, వీలు చూసుకుని శివపురం వస్తానని రాశాడు. బావ ఎంఏ పాస్ అయినందుకు చాలా సంతోషించింది శాంతి. అది తన తండ్రి కోరిక. ఒరే అల్లుడు, నువ్వు పెద్ద మాస్టర్ అయ్యి పెద్ద కాలేజీలో ఉద్యోగం చెయ్యాలి అని తరచూ అనేవాడు నారాయణ. తండ్రి కోరిక, బావ ముచ్చట కోసం తన చదువు పక్కకు పెట్టి రాత్రి పగలు కష్టపడి బావని చదివించింది శాంతి. గోడనున్న తండ్రి పటం దగ్గరికి వెళ్ళి, నాన్న, బావ ఎంఏ పూర్తి చేశాడు, నీ కోరిక తీర్చాను నాన్న అంది ఆనందంగా శాంతి. మనోహర్ 6 నెలలైనా శివపురం రాలేదు. ఒకరోజు రంగమ్మ గుండెలు బాదుకుంటూ, అయ్యో నీ బ్రతుకు బండలయ్యిందే శాంతి అంటూ దగ్గరికి వచ్చింది. ఏమైంది పిన్ని ఆందోళనగా అడిగింది శాంతి. మీ బావ ఇంకో అమ్మాయిని రిజిస్ట్రార్ ఆఫీసులో పెళ్లి చేసుకున్నాడట, మా తమ్ముడు చెప్పాడు అంది బాధగా రంగమ్మ. ఆమె మాటలు వినగానే కూలబడిపోయింది శాంతి. తను అనుమానించిందే జరిగిందని ఆమెకు అర్థమైంది. బావ తన దారి తాను చూసుకొని తనని నడిరోడ్డు మీద వదిలేశాడని ఆమెకి ఏడుపు రాలేదు. తండ్రి పటంకేసి చూసి, చూశావా నాన్న, నీ మేనల్లుడు చేసిన పని, మనిషి స్వార్థజీవి అని నిరూపించుకున్నాడు అని మనసులోనే గొనుక్కుంది. ఇరుగు పొరుగు వచ్చి శాంతికి సానుభూతి తెలిపారు. శాంతికి ద్రోహం చేసినవాడు నాశనమైపోతాడని శాపనార్థాలు పెట్టారు. శాంతి వారందరినీ వారించింది. నా దురదృష్టానికి ఇంకొకరు బాధ్యులు కారు అని బాధపడింది. మర్నాడు రామ్మూర్తి మాస్టారు వచ్చి శాంతిని తన ఇంటికి తీసుకువెళ్లారు. ఒంటరిగా ఉంటే లేనిపోని ఆలోచనలు వస్తాయని ఆ రాత్రే తన చిన్న కొడుకుతో మాట్లాడారు శాంతి గురించి. ఆ మర్నాడు హాల్లో ఉన్న శాంతి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నారు మాస్టారు. చూడమ్మా శాంతి, మనిషికి కష్టం వచ్చినప్పుడే ధైర్యంగా ఉండాలి. మనల్ని దెబ్బ కొట్టిన వ్యక్తిని అలా వదిలేయకూడదు. లేచి నిలబడి మనసత్తా చూపించాలి. అది ధీరుడి లక్షణం. చదువు మీద దృష్టి పెట్టు. నీ జీవితానికి ఒక లక్ష్యం పెట్టుకో. దాన్ని సాధించడానికి పోరాడు. విజయం నీదే. మీ నాన్న నీకు పెట్టిన పేరు గుర్తు తెచ్చుకో. విజయం నీ పేరులోనే ఉంది. మా అబ్బాయి వైజాగ్లో ప్రొఫెసర్గా పనిచేస్తున్నాడు. నిన్ను తన దగ్గరకు పంపించమన్నాడు. నీ చదువుకి నీ లక్ష్యానికి వాడు ఆలంబనగా ఉంటాడు. ఏమంటావు అన్నారు మాస్టారు. 2 నిమిషాలు ఆలోచించి, వైజాగ్ వెళ్తాను మాస్టారు, నన్ను దీవించండి అని ఆయనకి నమస్కరించింది శాంతి. విజయోస్తు అన్నారు మాస్టారు. మర్నాడే మాస్టారు శాంతిని వైజాగ్ తీసుకువెళ్ళి కొడుకు ఇంట్లో దించి వచ్చారు. అప్పుడప్పుడు వెళ్ళి శాంతిని చూసి వస్తున్నారు. శాంతి పూర్తిగా చదువులో మునిగిపోయింది.
కాలచక్రంలో 10 ఏళ్ళు గిర్రెను తిరిగాయి. రాజమండ్రిలో విజయ కోచింగ్ సెంటర్ డైరెక్టర్ ముందు నిలబడి బాధపడుతోంది ఒక స్త్రీ. మేడం, మీరు దయచూపాలి. నేను మా వారు ఓ ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్లుగా పనిచేసేవాళ్ళం. కరోనా వచ్చి కాలేజీ డైరెక్టర్ చనిపోయారు. కాలేజీ మూసేశారు. ఎన్ని చోట్ల తిరిగినా ఎవరూ మాకు ఉద్యోగాలు ఇవ్వలేదు. వేరే దారి లేక ట్యూషన్లు చెప్పాం. ఇప్పుడు అవి తగ్గిపోయాయి. మాకు ఇద్దరు పిల్లలు. జీవించడం చాలా కష్టంగా ఉంటోంది. మీ ఇన్స్టిట్యూట్లో ఇంగ్లీష్ లెక్చరర్ పోస్టు ఖాళీగా ఉందని తెలిసింది. ఇవిగో నా సర్టిఫికెట్లు చూడండి, దయచేసి నో అని చెప్పకండి అంటూ వణుకుతున్న చేతులతో డైరెక్టర్ చేతికిచ్చింది ఓ ఫైల్. సర్టిఫికేట్ మీద కల్పన అన్న పేరు చూసి డైరెక్టర్ ఆమెకేసి పరిశీలనగా చూసింది. మనిషి బాగా చిక్కిపోయింది. మెడలో నగలు ఏమీ లేవు. ఒక నూలు తాడుకి మంగళసూత్రాలు ఉన్నాయి. కట్టుకున్న చీర కూడా నలిగిపోయి ఉంది. మీ రికార్డ్ బావుంది. మీ పరిస్థితులు చూసి జాలిపడి ఉద్యోగం ఇస్తున్నాను. కానీ మీరు కొంచెం డీసెంట్గా తయారై ఇన్స్టిట్యూట్కి రావాలి. నెలకి 20,000 జీతం, అడ్వాన్స్ 5,000 ఇస్తారు. తీసుకుని మీకు కావలసినవి కొనుక్కోండి అని కూర్చోమని సైగ చేసింది. ఆమెకు కాఫీ తెప్పించి ఇచ్చి అపాయింట్మెంట్ ఆర్డర్ మీద సంతకం చేసి ఇచ్చింది. వైజాగ్, రాజమండ్రి, విజయవాడలలో ఉన్న విజయ కోచింగ్ సెంటర్లకు చాలా పేరుంది. ఎంతో మందిని సివిల్స్ పరీక్షలకు పంపిన ఘనత వారిది. మరో 6 నెలలు గడిచేసరికి ఇంకో ఇంగ్లీష్ లెక్చరర్ పోస్టు ఖాళీ అయింది. భర్తని తీసుకువచ్చింది కల్పన, ఆ పోస్టు భర్తకిమ్మని. మనోహర్ని పరీక్షగా చూసింది డైరెక్టర్. మనిషి సన్నబడ్డాడు. కళ్ళ కింద నల్లని మచ్చలు ఏర్పడ్డాయి. అతని స్థితికి ఆమెలో కొద్దిగా జాలి చోటు చేసుకుంది. డైరెక్టర్ టేబుల్ మీదున్న డాక్టర్ విజయ MA PhD అన్న నేమ్ ప్లేట్ చూసి ఆశ్చర్యపోయాడు మనోహర్. తల పైకెత్తి చూశాడు. నాజూకుగా ఉన్న మొహానికి తేనె రంగులో ఉన్న కళ్ళజోడు, మెల్లో వజ్రాలహారం, చేతులకి రవ్వల గాజులు. చాలా హుందాగా ఉంది డైరెక్టర్. చూడండి మనోహర్, కల్పన చెప్పిందని ఈ ఉద్యోగం మీకు ఇస్తున్నాను. జాగ్రత్తగా పనిచేయండి. మీ టీచింగ్ ప్రవర్తన బాగుంటే కంటిన్యూ అవుతారు, లేదంటే మిమ్మల్ని తొలగించాల్సి వస్తుంది అని అపాయింట్మెంట్ ఆర్డర్ మీద సంతకం చేసి ఇచ్చింది విజయశాంతి. లేదు మేడం, చాలా జాగ్రత్తగా ఉంటాను, కష్టపడతాను. Thanks madam, లేచి నిలబడి నమస్కారం చేశాడు మనోహర్. కొడవలి పట్టిన చేతులే తనకి ఆర్డర్ ఇస్తున్నాయని, తన కుటుంబాన్ని బ్రతికిస్తున్నాయని తెలియలేదు మనోహర్కి. ఎందుకంటే విజయశాంతి కట్టు, బొట్టు, మాట తీరు, ముఖ్యంగా మనిషి రూపం కూడా మారాయి. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథతో మళ్ళీ కలుద్దాం.